కుప్పుంలో చంద్రబాబు, పీఠాపురంలో పవన్, విజయవాడ సెంట్రల్ బోండా ఉమా గెలవడం ఒక కల అని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు విమర్శించారు. అరగంట కంటే ఎక్కువ సమయం ప్రజలతో గడపలేని వ్యక్తి ప్రజలు బాగోగులు ఎలా చూసుకుంటాడని మండిపడ్డారు.
నగరంలోని యాభై తొమ్మిదవ డివిజన్లో ఎమ్మెల్సీ రూహుల్లా, స్థానిక కార్పొరేటర్ ఎండీ షాహీనా సుల్తానా కలిసి సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాసరావు ప్రతి ఇంటికి వెళ్లి ఐదేళ్ల పాలనలో చేసిన అభివృద్ధి వివరిస్తూ ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. బోండా ఉమా తన ఆఫీస్ పరిధిలోనే డిపాజిట్ లేకుండా ఓటమి పాలవుతాడని జోస్యం చెప్పారు. బోండా ఉమకు ఏసీలో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి నన్ను తిట్టడం తప్ప ప్రజలకు సంక్షేమం గురించి ఆలోచన ఉండదని విమర్శించారు. బోండా ఉమా పచ్చి తాగుబోతని, రాత్రి అంతా తప్పతాగి ఉదయం పది గంటలైనా నిద్రలేవడని, అలాంటి ప్రజా జీవితాలను ఎలా పరిష్కరిస్తాడని ధ్వజమెత్తారు. ఆయనకు తెలిసిందల్లా రాత్రి పగలు తప్పతాగడం, భూ కబ్జాలు, rowdyism, call money, sex racket చేయడం తప్ప ఏం తెలియదన్నారు. భారతదేశంలో ఐరన్ లేడీ అనే సోనియా గాంధీని ఎదిరించిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. గతంలో కూడా చంద్రబాబుది కూటమి ప్రభుత్వమే కదా, ఏం అభివృద్ధి సంక్షేమం పథకాలు అమలు చేశారని ప్రశ్నించారు. పిఠాపురంలో గెలిపించమని అడుగుతున్న పవన్ కళ్యాణ్ ఒక నాయకుడా అంటూ దుయ్యబట్టారు.
ప్రజలతో మమేకం అవ్వడం కూడా తెలియదు. రోజుకి ఒక అరగంట కంటే కూడా ఎక్కువసేపు ప్రజలతో కలిసే వ్యక్తి కాదు. కేవలం ఏసీ రూమ్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను తిట్టడం తప్ప ప్రజలకు వెళ్దాం, ప్రజల వద్దకు వెళ్దాం, ప్రజల యొక్క మంచులు చూసుకుందాం, బాగోగులు చూసుకుందాం అనే పరిస్థితి ఎప్పుడు కూడా ఉండదు. అటువంటి వ్యక్తి ప్రజా జీవితానికి పనికిరాడు పనికిరాడు. పైపెచ్చు నిన్నేమో అధికారులు బెదిరిస్తున్నాడు మాట్లాడితే. ఎందుకంటే ఏదన్నా కానీ ఎన్నికల కమిషను ఏదో ఒక నిర్ణయం తీసుకుంది. ఏదో ఒక్క అధికారి వల్ల ఇద్దరు అధికారి వల్ల మేమేదో భయపడిపోతాం అని చెప్పి ఆలోచన పెట్టుకోకుమా. మాకు అధికారులతో సంబంధం ఏం లేదు. మాకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సోనియా గాంధీ ప్ర ఏదైతే భారతదేశంలో చాలా ఐరన్ లేడీ అని చెప్పుకున్న సోనియా గాంధీని ఎదిరించిన వ్యక్తి. ఇటువంటి వాటికి భయపడే సమస్య లేదు. మాకు ప్రజల దీవెనలు ఉన్నాయి. నీలాగా పైరువీలు వ్యవస్థలు మేనేజ్ చేయడాలు, బ్రోకరేజ్ పనులు మేము చెయ్యం. మాదల్లా ప్రజలకి మంచి చేస్తే ఓటేయమంటున్నాం, ప్రజలకి మంచి చేస్తామని చెప్తున్నాం. ఆ ధైర్యం ఉంది కాబట్టి మేము ఈరోజు సుమారు వంద రోజుల నుంచి ప్రతిరోజు కూడా రోజుకో డివిజను, రోజుకో రెండు డివిజన్లు వెళ్తున్నాం. నువ్వు దుర్మార్గంగా ఏదో ఎన్నికల ప్రచారం ఆపడానికి రోజుకి ఏడెనిమిది పర్మిషన్లు తీసుకుంటాడు, ఒక్క డివిజన్ పర్యటన చేయడు.
మేము అందించున్నాం. అదేవిధంగా అభివృద్ధి పనులు కల్వర్ట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మంచి మంచి అంటే మన మన హాస్పిటల్ ఒకటి నిర్మాణాలు ప్రతీది అది అది ఒక ఎనిమిది కోట్లు పెట్టి కేవలం ఈ రెండున్నర సంవత్సరాల్లోనే అండ్ ప్రతి గడపకి మనం మంచి చేస్తున్నాం కాబట్టి మనం ఈ రోజుల్లో ఓటు అడుగుతున్నాం. కాబట్టి ఒక్కటే పద్నాలుగు బూతుల్లో నీకు దమ్ము ధైర్యం ఉంటే పద్నాలుగు బూతుల్లో మెజార్టీ తెచ్చుకో చాలు, అదే అని నేను తెలియజేస్తాను. కాబట్టి ఇక్కడ ఇప్పుడు యాభై తొమ్మిదో డివిజన్లో ఓటర్లు అందరూ తెలుసు, మన ఇప్పుడు మన ఇప్పుడు ఓటు ఎవరికి వేయాలి, ఆ ఓటు ఇప్పుడు ఎవరికి వేస్తే మంచిదనేది. కాబట్టి ఇక్కడ ఫ్యాన్ గుర్తుకు అందరు దీవిస్తారు, జగనన్న దీవిస్తారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు దీవిస్తారు. ఈ ఈ డివిజన్లో మంచి మెజార్టీగా తీసుకొచ్చి వెల్లంపల్లి గారికి మనం గిఫ్ట్కి ఇస్తాం.